స్టేజీపై డాన్స్ వేస్తున్న అమ్మాయిని చూశాక ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఈమె చూడటానికి అచ్చం లావుగా ఉండే తన ఎక్స్ లవర్లా ఉంటుంది. అలాగే ఇతడి ఎక్స్ లవర్ కోటీశ్వరుల కుటుంబానికి చెందిన యువరాణి అని ఇతడికి తెలియదు. నిజానికి గతంలో ఈ కుర్రాడు లావుగా ఉండేవాడు. అందుకని స్కూల్లో ఇతడిని తోటి క్లాస్మేట్స్ కొడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంతలో ఈ అమ్మాయి అక్కడికి వచ్చి ఈ కుర్రాడిని కాపాడుతుంది. అప్పటి నుండి వీరిద్దరూ క్లోజ్ అవుతారు. అలాగే ఈ అమ్మాయి ఇతడికి బరువు తగ్గడానికి హెల్ప్ చేయగా కొద్ది రోజులకు ఈ కుర్రాడు స్లిమ్గా తయారవుతాడు. కానీ ఈమె ఆరోగ్య సమస్యల వల్ల లావుగా అవుతుంది. అయితే ఒకరోజు ఈ కుర్రాడిని కోటీశ్వరుల అమ్మాయి ప్రపోజ్ చేస్తుంది. ఆ ధనిక అమ్మాయి అందంగా ఉండటంతో ఈ కుర్రాడు టెంప్ట్ అయ్యి ప్రపోజ్ ఒప్పుకుని ముద్దు పెట్టించుకుంటాడు. ఇంతలో ఇదంతా చూసిన ఈ అమ్మాయికి మనసు ముక్కలవుతుంది. వెంటనే ఈ కుర్రాడు ఈమెకు నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఈ అమ్మాయి చాలా కోపంగా ఉంటుంది. ఇంతలో ధనిక అమ్మాయి ఈమెను అవమానించాలని డాన్స్ వేయాలంటూ స్టేజీ మీదకి రావాలంటూ అనౌన్స్ చేయిస్తుంది. కానీ అక్కడున్న వాళ్ళంతా ఇంత లావు అమ్మాయి డాన్స్ కూడా వేస్తుందా అని ఎగతాళి చేస్తూ ఉంటారు. అప్పుడు ఈ కుర్రాడు కూడా డాన్స్ వేసి పరువు పోగొట్టుకోకు అని అంటాడు. కానీ ఈమె తనేంటో నిరూపించుకోవాలని తనకు వచ్చిన డాన్స్ మూవ్స్ వేస్తూ ఉంటుంది. కానీ అధిక బరువు ఉండటం వల్ల ఈమె అదుపు తప్పి కింద పడిపోతుంది. అలాగే ఈమె బట్టలు కూడా చిరిగిపోతాయి. ఇది చూసి అక్కడున్న ఆడియన్స్ పగలబడి నవ్వుతారు. ఆ తర్వాత ఈమె ఇవన్నీ తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఈమెను వెతుక్కుని ఈమె తమ్ముడు వస్తాడు. నిజానికి ఈ అమ్మాయి కోటీశ్వరుల కుటుంబానికి చెందినది. అయితే తన బాయ్ ఫ్రెండ్ మోసం చేసినందున ఈమె కూడా సన్నగా మారి తన బాయ్ ఫ్రెండ్కు గుణపాఠం చెప్పాలనుకుంటుంది. అలా ఒక నెల శిక్షణ చేయగా ఈ అమ్మాయి పూర్తిగా బరువు తగ్గిపోతుంది. అయితే ఒకరోజు ఈ కోటీశ్వరుడు తన కూతురిని డాన్స్ కాంపిటీషన్కు తీసుకొస్తాడు. అలాగే ఖచ్చితంగా తన కూతురే గెలుస్తుందని అనుకుంటాడు. ఇంతలో యాంకర్ ఈ అమ్మాయి పేరు పిలవగా ఈమె వచ్చేసరికి అందరూ షాక్ అయిపోతారు. అయితే ఈ కుర్రాడు కూడా నెల రోజుల్లోనే తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఇంత బరువు తగ్గడం నమ్మలేకపోతాడు. ఇంతలో డాన్స్ వేస్తూ ఉండగా ఈమె మాస్క్ ఊడిపోతుంది. అప్పుడు ఈమె అందాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.